ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆదివాసి గూడాల్లో సంస్కృతి సంప్రదాయాలు డిఫరెంట్ గా ఉంటాయి రెండు కర్రలపై ఎక్కి అటు ఇటు తిరిగే పిల్లలు యువకులు గూడాలో సందడి చేస్తున్నారు ఏ ఆదివాసి పల్లెకు వెళ్ళినా ఈ గుర్రలాటనే కనిపిస్తుంటాయి ఈ కర్రలను స్థానికంగా కోడంగ్లు అని అంటారు ఈ సంస్కృతి పురాణత కాలంగా ఉందని ఆదివాసులు చెప్తున్నారు శ్రావణవాసంలో వర్షాలు పడి తమ పల్లెలు బురదమయంగా మారడంతో ఆ బురద కాలకి అంటకుండా తిరగడం దీని ప్రధాన ఉద్దేశం దీంతో జ్వరాలు వ్యాధులకు దూరంగా ఉండేందుకు ఈ పద్ధతిని చాలా కాలంగా అనుసరిస్తున్నారు దీనిపై పూర్తి సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు ఆదిలాబాద్ జిల్లాగా పేరుగాంచినటువంటి ఆదిలాబాద్ గోండు గిరిజన ప్రాంతాలలో ఉట్నూరు ఏజెన్సీ ప్రాంతాలలో ఈ శ్రావణ మాసం అనేటువంటిది పవిత్రంగా భావిస్తారు ఈ శ్రావణ మాసంలో మద్యానికి మందుకు దూరంగా ఉండి మాంసానికి దూరంగా ఉండి శ్రావణ మాసంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఆదివాసులు పవిత్రంగా ఈ యొక్క నెల రోజుల పాటు పవిత్రంగా భావిస్తారు ఇందులో భాగంగానే ఈ యొక్క ఏదైతే శ్రావణ మాసంలో వ్యాధులు అంటువ్యాధులు సోకేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ అంటువ్యాధుల నుంచి దానికి ప్రత్యేకంగా ఈ ఏవైతే ఈ ఏజెన్సీ ప్రాంతాలు ప్రాంతాల్లో ఉన్నటువంటి అయితే ఏవైతే ఉన్నాయో ఇక్ ఇక్కడ ఈ శ్రావణ మాసం పండగలో భాగంగా వీ ఈ క్రిములు కీటకాలు కానీ ఇంకేమైనా సోకకుండా ప్రత్యేకంగా కోడంగు అనేటువంటి ఈ వెదురు బొంగులతో తయారు చేసినటువంటి వాటిపైన అంటే గుర్రపు ఆట అనే మాదిరిగా వీళ్ళు ఈ వీటి గుండా ఇటు పని స్కూళ్ళకు వెళ్ళడము ఇటు ఇంటికి రావడము ఇంటి వద్ద వీటిని ఉంచి ఇంట్లో మళ్ళీ భోజనాలు కానీ ఇతర అతర పనులు చేసుకొని మళ్ళీ ఈ వెదురు బొంగుల పైన కోడంగల్ అనే కోడంగల్ అనే ఆటగా భావించేటువంటి ఈ వెదురు బొంగుల పైనే ఇక్కడ ప్రయాణం చేస్తుంటారు ఈ ఈ శ్రావణ మాసం సీజన్లో రకరకాల వ్యాధులు సో సోకుతాయి కాబట్టి ఈ వ్యాధులు సోకకుండా ప్రత్యేకంగా భక్తి శ్రద్ధల సోని నీటుగా గూడాలలో నీటుగా ఈ యొక్క నెల రోజుల పాటు ఉంటారు అయితే ఇక్కడ ఉన్నటువంటి ఒక మన ఆదివాసీ గూడాల్లో ఉన్నటువంటి ఒక పటేల్ ఉన్నాడు పటేల్ ఈ ఆచారం ఎట్లా వస్తుంది ఇది మా ఆచారం అంటే మన జాముడావస అంటాం జాముడావస రోజున మేము చోపుడు పైన చేస్తాం చోపుడు పైన దేవుళ్ళు చేసి మళ్ళా మేము నైవేద్యం పెట్టి మేము జంగల్కి పోతాం జంగల్కి పోయినాక మళ్ళా వెదురు బొంగ బొంగుది దానికి మేము గుర్రాలు తయారు చేస్తాం పూరగాళ్లకు తయారు చేసి అరే అట్లా కాదురు ఎట్లా నడవాలి ఇట్లా నేర్పి నేర్పించి మాది ఏమన్నా భీమరి ఉంటే కూడా ఆ గుర్రం పైన నడితే భీమరి తక్కువ అవుతుంది అనుకుని మా నమ్మకం ఉన్నది మా తాత ముత్తాత నుంచి వస్తుంది మేము ఈ ఆమసం నుంచి మళ్ళా ఆమసం వచ్చే వరకు మేము ఒక నెల దాకా మేము దానికే మేము పాటించి మా దానికి పాటించినాక మేము మా పూల నెల రోజున మేము ఎడ్లకు నైవేద్యం పెట్టి నైట్ నైట్ అంతా మేము భజన చేసి భజన చేసినాక మేము మళ్ళీ తెల్లారి లేచినాకనే ముఖం కడిగి దానికి మేము శివదేవుడు అంటాం శివదేవుడి దగ్గర తీసుకుపోయి మేము ఆడ పెట్టేసి మేము ఆడ ఇంకా పూజ చేసి మళ్ళీ అక్కడి నుంచి రాగా మేము మందులు తెస్తాం మందులు తెచ్చినాక అది ఏమన్నా బేమరి వస్తే కూడా జ్వరం వచ్చినా టైఫాయిడ్ అయినా మాకు మలేరియా వచ్చినా ఏమొచ్చినా మేము దానికి కొద్దిగా తింటే మాకు తక్కువ అనుకొని మేము నమ్మకంతో మా ముత్తాత తాత నుంచి వస్తుంది కాబట్టి మేము అది దానికి వాడుకుంటున్నాం ఒక యువకుడు ఉన్నాడు చెప్పండి ఆదివాసీ గుడాలలో ప్రత్యేకంగా ఇవి ఇది ఎందుకు నిర్వహిస్తుంది ఆదివాసీ గుడల్లో ఇది తరతరాలుగా వచ్చినట్టు ఆచార సంప్రదాయాల పరంగా ఆదివాసులు ఈ కోడాంగ్ అనే అడవి ఇది శ్రవణ మాసంలో తీసుకొచ్చి దీన్ని ఒక నెల రోజులుగా ఒక పండుగ వాతావరణంగా జరుపుకొని చివరి రోజున ఊరి పొలిమెడ ఒక చెట్టు కింద దీన్ని పెట్టేసి దాన్ని పూజలు సంస్కారాలు చేసిన తర్వాత అక్కడ ఉన్న నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని పెట్టిన తర్వాత వాళ్ళు ఆచరించిన తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు చెట్ల పూలు కానీ ఇతర మొక్కలు కానీ ఇంటికి తీసుకు వచ్చి దాన్ని ఇంటి ముంగర పెట్టేసి దాన్ని పెట్టిన తర్వాత స్నానాలు ఆచరించిన తర్వాతే లోపలకు వెళ్తారు వెళ్ళిన తర్వాత పూజలు చేసి ఇటట్టు తిరుగుతారు ఎలాంటి వ్యాధులు సోకకుండా ఇవి ఇవి ఈ రకమైనటువంటి జాగ్రత్తలు అనేటువంటివి తీసుకోవడం జరుగుతుంది కెమెరామెన్ అశ్వక్తో గణేష్ స్వతంత్ర టీవీ ఉట్నూర్ ఆదివాసీ గుడాల నుంచి